మన దగ్గర లంచం తీసుకోవడం ఎంత అఫీషియల్ అయిపోయిందో ఈ సంఘటన చిన్న ఉదాహరణ. బందర్ దగ్గరున్న అరిసిపల్లి అనే ఊళ్ళో ఒక ఆయన తనకున్న స్థలాన్ని వాళ్ళ కూతుళ్ళకి ఇద్దామని నిర్ణయించుకొని మ్యూటేషన్కి అప్లై చేశాడు. ఆ ఫైలు MRO ఆఫీస్లో నుంచి RDO ఆఫీస్లోకి వెళ్తే అక్కడున్న సీనియర్ అకౌంటెంటు ఆయన మ్యూటేషన్కి ఎంతైతే ప్రభుత్వానికి కడుతున్నాడో అంత ఫీజుని లంచం కింద డిమాండ్ చేశాడు. ఆ అప్లై చేసిన ఆయన పని అయ్యాక ఇస్తానని చెప్పి ACBని అప్రోచ్ అయ్యాడు. పని చేయగానే లంచం తీసుకుంటుంటే వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ దాకా బాగానే ఉన్నా ఆ దొరికిన సీనియర్ అసిస్టెంట్ మాటలు మాత్రం లంచం ఎంత కామన్ అయిపోతుందో చెప్తున్నాయి. ఆయనకి Protocol ఖర్చులుంటాయని అందుకే లంచం తీసుకుంటున్నానని చెప్పుకొచ్చాడు. అదే విషయం డిఎస్పీ చెప్తే పేపర్ వాళ్ళు కూడా అలాగే రాసుకొచ్చారు తప్ప అసలు Protocol ఖర్చులు అంటే ఏంటి, వాటికి లంచానికి సంబంధం ఏంటి, ఆ ఖర్చుల్ని Mutation కోసం ప్రభుత్వానికి కట్టే ఫీజులో నుంచి ఎందుకు ఇవ్వకూడదు, ఇక ముందు ప్రభుత్వ ఉద్యోగులు ఇలా Protocol ఖర్చుల కోసం అవినీతి దారి పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి లాంటి రూట్ కాజ్ అనాలిసిస్ మాత్రం ఏం చేయలేదు, చేయరు కూడా. ఎందుకంటే అలా చేస్తే ఇంకా పెద్ద పెద్ద చేపలు బయటపడతాయి, ప్రభుత్వాలు పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. అందుకనే ఆయన్ని లోపలేసి ఆయన కామెంట్ని పేపర్లు వేశారు. కథ సమాప్తం.